పార్టీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో ముఖ్యమంత్రి చంద్రబాబుకు వినతులు వెల్లువెత్తాయి. గత వైసీపీ ప్రభుత్వ బాధితులమంటూ వివిధ వర్గాల ప్రజలు సమస్యలు వినవించుకున్నారు. అందరి వినతులు స్వీకరించడంతో పాటు ఓపికగా వారు చెప్పేది విన్న సీఎం సమస్యల పరిష్కారానికి హామీ ఇచ్చారు.
సీఎం చంద్రబాబు శనివారం మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయానికి రావడంతో బాధితులు పోటెత్తారు. వైసీపీ ప్రభుత్వ బాధితులు వివిధ సమస్యలతో వృద్ధులు, దివ్యాంగులు, సీఎంఆర్ఎఫ్ కింద సాయం కోరుతూ దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు రాగా చిరునవ్వుతో వారందరినీ పలకరిస్తూ చంద్రబాబు స్వయంగా వినతులు స్వీకరించారు. వారి ఇబ్బందుల్ని తెలుసుకుని వాటిని పరిష్కరించాలని సంబంధిత అధికారుల్ని ఆదేశించారు. పలు అర్జీల్ని ఆయా శాఖలకు రిఫర్ చేశారు. పెద్ద సంఖ్యలో బాధితులు రావడంతో క్యూలైన్ల వద్దకు వెళ్లి సీఎం స్వయంగా వినతులు స్వీకరించారు. బాధితుల గోడును ఆలకించిన ముఖ్యమంత్రి నేనున్నానంటూ భరోసా ఇచ్చారు. డిగ్రీ మూడో సంవత్సరం చదువుతున్న తన కుమార్తెను ఆనంద్ అనే ఆటో డ్రైవర్ మాయమాటలు చెప్పి ప్రేమ పేరుతో వంచించి చంపేశారంటూ గుంటూరు జిల్లాకు చెందిన మహిళ కన్నీరు మున్నీరుగా విలపించారు. ఇదేంటని నిలదీస్తే మేం మాజీ మంత్రి విడదల రజని, వైసీపీ ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి అనుచరులమని బెదిరిస్తున్నారని తెలిపారు. ఫిర్యాదు చేయడానికి వెళితే పోలీసులే తమపై ఎదురు కేసు పెట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. స్పందించిన చంద్రబాబు కేసులో ఎంతటి వాళ్లున్నా వదలమని, తప్పక న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.
మిస్సింగ్ అని కంప్లైంట్ ఇస్తే మా మిస్సింగ్ కంప్లైంట్ తీసుకోకోకుండా మా మీదే three not two murder case కట్టి జడ్జి గారి ముందు ప్రవేశపెట్టారు. తీసుకెళ్లిన వాడు పద్నాలుగు నెలలు ఈ ముగ్గురు మగ పిల్లల దగ్గర నా బిడ్డను ఉంచి పద్నాలుగు నెలలకి ఇలా నా బాబుని శవం చేసి మాకు ఇచ్చారయ్యా. బిడ్డకు చావుకు కారణమైన పోలీసులు వారి మీద చర్యలు తీసుకోవాలి సార్. రెండు సంవత్సరాల నుంచి నా బిడ్డ చనిపోయిన కాడి నుంచి నేను స్టేషన్ల చుట్టూ తిరుగుతానే ఉన్నా. పెట్టని పెట్టని ఆఫీసులు లేవు నాకు. ఇప్పుడు సీఎం గారు నీకు న్యాయం చేస్తానమ్మా, నీ బిడ్డనైతే నేను తీసుకురాలేను కానీ నీకు మాత్రానికి నీకు అన్యాయం చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరిని శిక్షించేలాగా నేను చేస్తానని చెప్పారు.
గత ప్రభుత్వంలో ఎన్నిసార్లు అర్జీ పెట్టుకున్నా సీఎంఆర్ఎఫ్ కింద సాయం అందలేదని క్యాన్సర్తో బాధపడుతున్న డెబ్బై రెండేళ్ల రాఘవ అనే వృద్ధురాలు ఆవేదన వ్యక్తం చేశారు. ఊపిరితిత్తుల సమస్యతో బాధపడుతున్న తన కుమారుడి చికిత్సకు ఆర్థిక సాయం అందించాలని విజయనగరం జిల్లా బొబ్బిలికి చెందిన గణపతి కోరారు. తనకు ఇంటి స్థలం మంజూరు చేయాలని గుంటూరుకు చెందిన కోటేశ్వరరావు అనే దివ్యాంగుడు వేడుకున్నాడు. పొలాన్ని ఆక్రమించిన వైసీపీ నేతలు అడుగు పెడితే చంపేస్తామని బెదిరిస్తున్నారని రాజమహేంద్రవరం హుకుంపేటకు చెందిన బొప్పన సురేష్ బాబు ఫిర్యాదు చేశారు.
కలెక్టర్ సమావేశంలో కూడా ముఖ్యమంత్రి గారు హైవే వాళ్లకు తొందరగా డబ్బులు ఇచ్చేస్తారు, వాళ్ళు నష్టపరిహారం వాళ్ళే ఇస్తున్నారు, మీరు రోడ్లు తొందరగా తీసుకుని ల్యాండ్ అక్విజిషన్ చేయమని, దానివల్ల రోడ్లు తొందరగా ఏర్పాటు అవుతాయి.
గత ప్రభుత్వం జరగలేదు, ఇప్పుడు సీరియస్గా చేయని చేసినారు. మేము ముఖ్యమంత్రి కానీ హృదయపూర్వకంగా అంటే మేము చంద్రగిరి నియోజకవర్గం నుంచి వచ్చాము, ఆయన నియోజకవర్గం నుంచే. కాబట్టి మా అమ్మాయిలు ఇద్దరు కూతుర్లు పోయింది కాబట్టి ఇద్దరు అమ్మాయిలు పెద్దనాగమ్మ రమాదేవి మీద వీళ్ళిద్దరు కూడా నష్టపరిహారం కాకుండా కలెక్టర్ దగ్గర కేసు పెండింగ్ ఉంది. వీళ్ళు జీవో టూ టైమ్స్ ఏమైనా ఇస్తే కనుక కలెక్టర్ గారు ఇస్తామని వాళ్ళు చెప్తున్నారు. అది ఇవ్వాలని మేము ముఖ్యమంత్రి గారిని పదే పదే ప్రార్థిస్తున్నాము. ఇది రైతుల సమస్య, ఆంధ్రప్రదేశ్కు మాది ఒక్కరిదే కాదు.
నేను నరసరావుపేటలోని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానంలో అర్చకుడిగా పనిచేస్తున్నాను. బొగ్గరమూర్తి అనే ఒక అతను అతను వైసీపీ ప్రభుత్వం వచ్చిన తరువాత ప్రభుత్వం యొక్క అండదండలు తీసుకొని హనుమత్ జయంతి రోజు మా మీద గొడవకు వచ్చాడు. వచ్చి తన మమ్మల్ని కొట్టి తన భార్యతో మేము కొట్టినట్టు మా మీద కేసు పెట్టించాడు. ఇప్పటికీ ఆ కేసు కొనసాగుతూనే ఉన్నది. సింగిల్ ట్రస్ట్ మమ్మల్ని బయటకు నెట్టిచ్చేసేసి తను సింగిల్ ట్రస్టీగా ఆ గుడిని స్వాధీనపరుచుకున్నాడు. ధ్వజస్తంభాన్ని నమ్ముకున్నాడు. ఆ గుడికి సంబంధించిన విగ్రహాలు కొన్నింటిని పగలగొట్టించాడు. ఘోరాలు చేస్తున్నాడు అక్కడ. దాని గురించి తగినటువంటి న్యాయం కోరుతూ మేము సార్కి అర్జీ సమర్పించుకున్నాం.
మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరుడు కొండ్రెడ్డి భూమి రిజిస్ట్రేషన్ చేయకుండా తనను మోసం చేశాడని, ప్రస్తుతం అతడు తెదేపాలో చేరాడని తిరుపతికి చెందిన బయ్యన్న వాపోయారు. సీఎం న్యాయం చేస్తామన్నారని బయ్యన్న బంధువు తెలిపారు.
వియ్యంకుని ఒక టెన్ ఎకర్స్ తమ్మలపల్లికి చెందినటువంటి కొండ్రెడ్డి అనేటువంటి వ్యక్తి మోసం చేశారు సార్. ఐదు సెంట్ల స్థలం నీ దగ్గర పెట్టుకో, తర్వాత నాకు అడిగినప్పుడు చేపిస్తూ అని చెప్పేసి నమ్మబలికి ఐదు సెంట్ల ప్లేస్లో టెన్ ఎకర్స్ రిజిస్టర్ చేసుకున్నాడు సార్. తెలివిగా రిజిస్టర్, టెక్నికల్గా రిజిస్టర్ చేసుకున్నాడు సార్. ఆ విషయం సార్ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయాం సార్. ఈ విషయంలో పర్సనల్గా తీసుకుని సీరియస్ తీసుకుని న్యాయం చేయమని చెప్పేసి కపర్తి గారికి కూడా చెప్పడం కూడా జరిగింది సార్.